ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సీతావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవతస్వరూపం. భూషణములు చెవులకు బుధదోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమన గుణభాషణములు. మిత్రులారా, ఏకాదశ స్కంధం శ్రీమన్ మహాభాగవతంలో వంటి విశేషాలని మనం గ్రహిస్తూ ఉన్నాం. ఇవాళ మన మిత్రమండలికి అతిథిగా మన మల్లేష్ గౌడ్ వచ్చాడు. ఆయనకి స్వాగతం పలుకుదాం. నిన్ననే అది యాదగిరిగుట్ట పోయి స్వామి దర్శనం చేసుకొని చక్కగా తలనీలాలు సమర్పణ చేసి వచ్చానని చెప్పాడు. ఈ రామాలయంలో ఇది కట్టినప్పటి నుంచి, ఇది అంటే రామాలయానికి బారసాల మొదలుకొని ఇప్పటిదాకా సేవ చేస్తున్నవాడు అతను. మహానుభావులైనటువంటి జ్ఞాపతి రామారావు గారికి కాళ్ళు పట్టినటువంటి వాడు, మనసులో ఉన్నటువంటి వాడు, అన్ని సేవలు చేసేవాడు. నాకు కూడా 6 ఏళ్ల పాటు ఆయనతో స్నేహం. జ్ఞాపతి రామారావు గారు ఇక్కడ గుడి కట్టినప్పుడు ఇక్కడ మర్రి చెన్నారెడ్డి హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్లో నేను పనిచేస్తూ ఉండేవాడిని 2000 నుంచి 2006 దాకా. బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళం. మేమిద్దరమే ఇప్పుడు ఈ కొండాపూర్ రామాలయంలో ఆయనతో సన్నిహితంగా మెలిగినటువంటి వాళ్ళం. అందువలన ఆయనకు కూడా స్వాగతం. కట్ చేయండి. ఇంకా ఏకాదశ సర్గలో జరిగేటటువంటి విశేషాలన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ద్వారకా నగరానికి వచ్చారు వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, నారదాది మహామునులంతా వచ్చారు. వచ్చి శ్రీకృష్ణ పరమాత్మని దర్శించారు. వాళ్ళు అంటున్నారు, తరణంబులు భవజలధికి, తరణంబులు భవజలధికి హరణంబులు దురితల తల కాగమముల కాభరణంబు ఆర్తజనులకు శరణంబులు నీదు దివ్య చరణంబులిలన్. అచ్చంగా అద్భుతమైనటువంటి తెలుగు భాషలో అసలు జ్ఞానం అంటే ఏంటి చెప్తున్నాడు ఆయన. కరుణత్రయంబు చేతను కరణత్రయంబు చేతను నరుడే కర్మంబు చేయు అయ్యవేళన్ హరికి అర్పణమని పలుకుట పరువడి సుజ్ఞానమండు పరమ మునీంద్రుల్. తత్కురుష్వ మదర్పణమని భగవద్గీత. నువ్వు ఏదైనా చెయ్యి, దాన్ని కృష్ణుడికి అర్పించాను అనుకో, దానివల్ల కృష్ణుడు సంతోషిస్తాడు. కృష్ణార్పణం అన్నందువల్ల సమస్త జగాల్ని సమస్త జగత్తునంతా తనలో భరించినటువంటి వాడైన భువన భవనోదరహ, సకల భవనాలన్నీ కూడా ఆయన బొజ్జలో ఒదిగిపోయిన భవనాలుగా, అలాంటి భవన భవనోదరుడైనటువంటి కృష్ణ పరమాత్మని అర్పిస్తున్నాను అనుకుంటే ఈ లోకంలో కాదు ముల్లోకాల్లో ఉండే సమస్తము కూడా సంతోషపడతాయి అన్నారు. అందుకని ఆ నరుణ్ణి అలాంటి నరరూపంలో నారాయణుడు కృష్ణ పరమాత్మ వీళ్ళ ద్వారకాధిపతిగా ద్వారకాధీశుడిగా ఉన్నాడు ఆయన. మన బృందావనం పోతే మేము సేవించి ద్వారకాధీశ అని రాస్తారు, కృష్ణుడు అని రాస్తారు అక్కడ. కాబట్టి ఏం చెప్పు, కరణత్రయంబు చేతను నరుడు ఏ కర్మంబు చేయు, వాడు ఎప్పుడు ఏ పని చేసినప్పటికీ కూడా అన్ని వేళల్లో కూడా హరికి అర్పణమని పలకడం సుజ్ఞానము అంటారు అని పెద్దలు అంటారని చెప్తున్నారు. కాబట్టి నరుడు నారాయణుడు చేరాలంటే, అంటే మానవుడిగా ఉన్నవాడు జనుడు జనార్దనుడు చేరాలంటే, నరుడు నారాయణుడు చేరాలంటే ఏం చేయాలో చెప్తున్నాడు. సంతతంబును కృష్ణ సంకీర్తనంబులు వీనులకింపుగా వినయవలయు. సంతతంబును కృష్ణు సంకీర్తనంబులు వీనులకు ఇంపుగా వినవలయు. హర్షంబుతోడుత హరినామ కథనంబు పాటల నాటలగా పరగవలయు. నారాయణుని దివ్యనామాక్షరంబులు పృథ్వీధిపతతంబు నెన్నవలయు. కంజాక్షలీలలు కాంతారములునైన భక్తియుక్తంబుగా పాడవలయు. వెర్రిమాట్కిని లీలతో విశ్వమయుని నడువుచుతును లోకబాహ్యతనందవలయు. ఎంతయను ఎంతైనను ఇంతయును విష్ణుమయమని ఎరుగవలయు. భేదమనరింపవలదు భేదమనరింపవలవదు మేదినీశ. ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, లేదా ఎవరికి ఖేదం కలిగించకుండా అంతా కూడా విష్ణుమయమేను అనే భావనతో ఉంటే ఇంక వాడు చేయవలసింది ఏముంది? ఏ పనన్నా చేయవయ్యా, తత్కురుష్వమదర్పణం నాకు అర్పించాను అనే భావంతో చేయరాదా? అది నాకు అర్పిస్తే నీకు నువ్వు కర్మతంత్రుడు కావు కదా, అప్పుడు నువ్వు ఆ కర్మబంధాన్ని పట్టుకోదు కదా అని.
అట్లా అద్భుతమైనటువంటి విషయంలో ఈ ఏకాదశ స్కందంలో వస్తుంది. నగుమొగమున్ నగుమొగమున్ సుమధ్యమును నల్లని మేనును లచ్చికాట పట్టగు ఉరమున్ మహాభుజములు అంచిత కుండల కర్ణముల్ మదే భగదియు నీలవేనియు కృపారస దృష్టియు గల్గు వెన్నుడు ఎమ్ముగబడసూపుగాత కనుమూసిన ఎప్పుడు విచ్చినప్పుడన్. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా భగవంతుడే మనం దర్శించాలా, భగవంతునే మనం ఆవహించుకోవాలా. అట్లా నిరంతరం కూడా కులశేఖరాలు వారు ఏమంటారంటే, అవిస్మృతి త్వచ్చరణ అరవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదా. భగవంతుడా, నాకు అవిస్మృతి త్వచ్చరణారవిందే, నీ పాదపద్మముల చెంత నాకు మతిమరుపు లేకుండా చేయమన్నాడండి. స్మృతి అంటే జ్ఞాపకం కదా, విస్మృతి అంటే మర్చిపోవడం, అవిస్మృతి అంటే నిశ్చయంగా నిరంతరంగా నీ పాదముల యందు ధ్యాస నాకు మళ్ళకుండా అలా ఉండేటట్టుగా ఆ పాదాంబుజాలని, పాద పంకజాలని, ఆ పాద అది పద్మాలని నిరంతరం కూడా నా మనసులో ఉండేట్టుగా నాకు అనుగ్రహించని కోరుకున్నాడండి. అందువలన అటువంటి విశేషమైనటువంటివన్నీ కూడా మనకు ఈ ఏకాదశ స్కంధంలో వస్తాయి. వాటిని మనం ఇప్పుడు ఏకాదశ స్కంధంలో మనం వెళుతూ ఉన్నాం. శ్రీ సీతాపతి శ్రీ సీతాపతి శాసన సంహార చతుర శాశ్వత నుతవాణి సత్య సత్య దిభువ రూప తదా దేవజాల రామరూపాల. శ్రీ సీతాపతి లంకేశాసుర సంహార చతుర శాశ్వత నుతవాణి సత్య దిభువ భవత్నుతావత్రాసుర రిపు దేవజాల రామ నృపాల. జానకి వల్లభ, రావణ్ణి వధించడంలో నిపుణుడి, నువ్వు చతురుడివి కదా, శాశ్వతుడివి. బ్రహ్మ ఈశ్వర ఇంద్రాదులంతా కూడా అందరూ నిన్నే సేవిస్తూ నిన్నే కీర్తిస్తూ ఉన్నారు. అలాంటి రామ నరపాల, నేను చెప్పేది వినవయ్యా అంటున్నారు. భాగవతం ఎవరు రాశారండి అన్నారు. అయ్యా, సంస్కృత భాషలో వ్యాస మహర్షి రాశారండి. మరి తెలుగులో ఎవరు రాశారు అంటే పోతన్న గారు రాశారు అన్నారు. పోతన్న గారు చెప్పాడా నేను రాశానని అంటే పోతన్న గారు ఏం చెప్పలేదే. మరి పోతన ఎలా అంటున్నామంటే పోతన గారు ఏం చెప్పారు? పలికెడిది భాగవతమట. The speaker is Bhagavatam. పలికించడివాడు రామభద్రుండట.
పలుకుతుందేమో భాగవతం, వెనక ఉండి ప్రచ్ఛన్నంగా పలికిస్తున్నటువంటి వాడేమో రామచంద్రమూర్తి. నే పలికిన ఆ పలుకులేవో నేను పలికాను అనుకోండి, భవహరమగునట, ఈ లోకబంధాలన్నీ కూడా తెగిపోతాయి. ఈ లోకంతో మనకున్నటువంటి ఆనుషంగికమైనటువంటివి, సందర్భోచితమైన సందర్భం లేకుండా తగిలించుకున్నటువంటివన్నీ కూడా క్రమక్రమంగా తొలగిపోతాయి. నే పలికిన భవహరమగునట పలికెద వేరండుగాధ పలుకగనేలా. ఇంకో కథ చెప్పడం ఎందుకు, ఇంకో మాట మాట్లాడడం ఎందుకు, ప్రయోజనం లేనటువంటివి, నిష్ఫలమైనటువంటివి, ఏ నిద్రపోతున్న గాడిదనో లేపి తన్నించుకున్నట్టు ఈ ప్రపంచ బంధాలను ఎందుకండి? నేను ఆ పలుకులేవో పలికితే నా జన్మ తరిస్తుంది అని చెబుతున్నప్పుడు అదే నేను పలుకుతా కానీ వేరొక వాడిని నేను పలకను అన్నాడు. చూసారు ఎంత గొప్ప చెప్పాడు. అందువలన ఆయన ఏమన్నాడు, నేను చెప్పేది ఏమి లేదండి, అంతా కూడా భాగవతం చెప్తున్నది, నేను పలికి I'm only medium of communication, I'm only microphone, నేను మైకును మాత్రమే, శబ్దాలన్నీ కూడా పలుకుతున్నటువంటి ఆ పలికించేవాడు రామభద్రుడు. ఆయన చెప్తున్నాడు, నేను రాస్తున్నాను. కాబట్టి భాగవతం ఎవరు రాశారు అంటే ఇద్దరు కవులు రాశారు. చెప్పేవాడేమో రాముడు, రాసినటువంటి వాడేమో పోతనామాత్యుల వారు అని చెబుతూ ఆయన రామచంద్ర చెప్పేది వినవయ్య అవధరించు అంటున్నాడు. చెప్తుందేమో పోతన గారు, వింటుందేమో రాముడు. ఇక్కడ ఏమని చెబుతున్నాడు? ఉత్తమ గుణాలు ఉన్నటువంటి వాళ్ళల్లో శ్రేష్ఠులైనటువంటి వశిష్ఠ విశ్వామిత్రాది మహామునులంతా కూడా అన్ని పురాణాలను వివరంగా చెప్పారు. ఆ చెప్పడంలో మహానుభావుడైన సూతుడు అంటున్నాడు, ఆ రకంగా ప్రాయోపవేశం చేసి ఉన్న పరీక్ష మహారాజును సూచి శుకమహర్షి అన్నాడు, అయ్యా పుట్టుక, కర్మ, రోగం వీటిలో నుంచి బయటపడాలంటే ఒకే దివ్యౌషధం అంటున్నది. దివ్యమైన ఔషధం ఏమిటి అంటే శ్రీమన్నారాయణ చరితామృతం. ఆ అమృతాన్ని తాగినట్లయితే నీకు జరామరణాది భయాలంటూ ఉండవు అని చెప్పాడు. బలవంతమైన సైన్యంతో గొప్ప భుజం ఉన్నటువంటి వాడు కృష్ణుడు. యుద్ధంలో రాక్షస వీరులని వేగంగా ఖండించి పడేసినటువంటి వాడు. భూభారం పెరిగిపోతూ ఉన్నది. దానివల్ల జూత క్రీడ అంటే ఏమంటాం? జూత క్రీడ అంటే ఏమంటాం దాన్ని? ఈ రోజుల్లో పేకాట అంటాం. ఆ రోజుల్లో ఏ పాచికలు వేసి ఆడుతుంటారే దాన్ని జూత క్రీడ. ఆ కారణంగా భూమి ఎదిరిపోయేటట్టుగా కౌరవ పాండవ యుద్ధం జరిపించి ఉభయ సైన్యాల్ని కూడా హతమార్చాడు. ఎందుకని? యదా యదాహి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య ఎప్పుడెప్పుడైతే లోకంలో ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం పెరిగిపోతూ ఉంటుందో, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, నేను ప్రతి యుగంలో అవతరిస్తూ ఉంటాను అని చెప్పాడు. కాబట్టి ఏమైంది ఇక్కడ? ఈ భూభారం పెరిగిపోయింది, అధర్మం పెరిగిపోయింది. ఈ అధర్మాన్ని అణచడంలో, దాన్ని పరిహారం చేసి మేలు కలిగించడంలో జనానికి ఆయన చర్య తీసుకోవాలి. కాబట్టి ఒక అవకాశం, ఒక వ్యూహం నిర్మించి ఒక ప్లాన్ ప్రకారంగా ఈ కురుపాండవ యుద్ధాన్ని, ఈ ఏమంటాం ఒక కురుక్షేత్ర మహాయుద్ధాన్ని జరిపించాడు అని చెప్పినప్పుడు అప్పుడు హరిభక్తులు మహావీరులైన యాదవులంతా కూడా యుద్ధంలో నశించకుండా ఇంకా కూడా వృద్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇట్లా వృద్ధి ఎలాగ అని చెప్పి మునివరులు సంతసిల్లిరి అనయము నందాదులకును హర్షం వయ్యందన నిజభక్తులు యాదవ ఘనవీర సమూహమప్పుడు గడునొప్పెసగన్. దేవతలంతా కొలుస్తూ ఉంటే సంతోషపడిపోయి దుర్మదాంధులైనటువంటి రాజుల్ని మర్దించి కంసుడు మొదలైన వాళ్ళని సంహారం చేసి భూమికి బరువును తగ్గించి కృష్ణుడు ఎంత సంతోషంగా ఉంటే ఇప్పుడు ఈ యదు సైన్యాలన్నీ కూడా విజృంభించి భూమికి భారమైపోయినాయట అని చెప్తూ ఇక్కడ తర్వాత విషయం, శ్రీకృష్ణుడు పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, వత్సాసురుడు, ధేనుకాసురుడు, ప్రలంబాసురుడు మొదలైన రాక్షసుల్ని సంహారం చేశాడు. చాణూరు ముష్టికుల్ని, కంస, సాల్వ, పౌండ్రక, శిశుపాల దంతవక్త్రుల్ని సంహారం చేశాడు. ఆ పైన ఈ కురుబలాన్ని అణచివేశాడు. ధర్మరాజుని చక్రవర్తిగా అభిషేకం చేశాడు. ధర్మపాలన జరుగుతూ ఉన్నది భూమి మీద. అప్పుడు కృష్ణుడు తన భక్తులైనటువంటి యాదవులు ఇతరుల వల్ల అవమానం పొందినటువంటి వాళ్ళు ఎప్పుడూ కాదు. వీరిని సంహరించాలంటే నేను తప్ప మరొకడంటూ లేడు, ముల్లోకాలు లేడు అన్నాడు అని భావించాడు. అందుకని ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే లోయగా ఆ కృష్ణ పరమాత్మ చాలా ఎత్తైనటువంటి వెదురుకొన గాలికి ఒరుసుకొని పుట్టి, అంటే దాన్ని ఏమంటున్నాను, రెల్లుగడ్డ అంటాం కదా, అదేగా వెదురు బొంగ అంటాం కదండి, ఆ రెల్లుగడ్డ లాంటిది. అది గాలికి ఒరుసుకొని పుట్టిన నిప్పుతో తనకు తానే కాలిపోతూ ఉంటుంది. అది ఒక రవ్వ పడితే దాని మీద పడి అదే మండిపోతూ ఉంటుంది. ఆ రకంగా యదుబలాలకి పరస్పర విరోధాన్ని కల్పించి నాశనం చేయాలి అని నిశ్చయం చేసుకున్నాడు కృష్ణుడు. దానికి బ్రాహ్మణ శాపం మూల కారణమైంది. అనుకున్న ప్రకారంగా యాదవ నాశనం కలిగించడానికి తెరసిద్ధత తీశారు అని చెబుతూ శుకమహర్షి పరీక్ష మహారాజు చెప్తున్నాడు. హరిపాదకమల సేవా పరులకు యాదవులకెట్లు బ్రాహ్మణ శాప స్వర్ణంబు సంభవించను.
ఎరయగా ఎరయగా సంయమివరన్యయావదీవే. మహానుభావ, ఆ వంశంలో పుట్టినటువంటి వాళ్ళు నిరంతరం కూడా కృష్ణుడి పాదపద్మాన్ని ధ్యానం చేసేవాళ్ళు, సేవిస్తూ ఉండేటటువంటి ఈ యాదవులకి బ్రాహ్మణ శాపం ఎలా కలిగింది, ఎందుకు కలిగింది, అది చెప్పండి అని అడిగాడు పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని. అప్పుడు శుకుడు అద్భుతమైనటువంటి తన మాటలతోటి చెప్తూ ఉన్నాడు ఎలా జరిగిందో, యాదవ వంశ నాశనం ఎలా జరిగింది అనే విషయాన్ని. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయను తాపసమందార నాకు దయసేయగదే.